మన ఆర్టీసీ డిపో జనగాంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సో దీనికి ఆహ్వానించిన ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, డీసీపీ గారికి, ఏసీపీ గారికి మరియు ఆర్టీసీ ఎంప్లాయీస్ అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్కి మరియు ఇక్కడ విచ్చేసిన ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు ముఖ్యంగా అందరూ కూడా నమస్కారాలు మరియు శుభాకాంక్షలు. మీ అందరికి తెలిసే ఉంటుంది, last one year government form అయిన తర్వాత మొట్టమొదటి స్కీమ్ లాంచ్ చేసింది ఆర్టీసీ తరపున లాంచ్ చేసింది mahalakshmi పథకం. సో ఈ mahalakshmi పథకంలో కూడా మహిళలకి ఉచిత ప్రయాణం అనేది ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటూ లాస్ట్ వన్ ఇయర్లో ఇరవై ఐదు నుంచి నలభై శాతం మహిళలు ప్రయాణించే స్థితి నుంచి ఇప్పుడు అరవై ఐదు శాతం ప్రతి బస్సులో మహిళలు ప్రయాణించే స్థితికి తీసుకువచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి మరియు ముఖ్యంగా ఆర్టీసీ దగ్గరుండి చూస్తున్న మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఎండి సజ్జనార్ గారికి అందరికీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ దీన్ని ప్లాన్ చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాను. సో మనకు తెలిసే ఉంటుంది, చిన్నప్పటి నుంచి నాకు తెలిసినంతవరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చదివే ఉంటారు. చదివినా చదవకపోయినా కానీ ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే ఫస్ట్ ఆలోచించండి ఆర్టీసీ బస్సు ఉందా అని ఆలోచిస్తారు. ఏ ఊరికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సు, మీ ఇంటి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలన్నా దగ్గరలో అయినా ఆర్టీసీ డిపో ఉందా, ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందా, లేకపోతే ఆర్టీసీ బస్ షెల్టర్ ఉందా, బస్సు ఎక్కి వెళ్ళొచ్చా అని ఆలోచిస్తాం. ఒకవేళ ఆర్టీసీ బస్సు లేకపోతే తర్వాత ఆలోచిస్తారు ఏం వెళ్ళాలని. సో అంత నమ్మకం ఉంటుంది ఆర్టీసీ బస్సు అన్నా కానీ ఆర్టీసీ ప్రయాణం అన్నా ఎంత సురక్షితంగా, నిజంగా పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు వారు ఈ యొక్క బస్సు ప్రయాణాన్ని ధరని కానీ ప్రైస్ని కానీ వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఈ యొక్క బస్ ప్రయాణం చేస్తూ ఉంటారు. సో వారు కూడా నమ్మకం పెట్టి నడుపుతున్నారు కాబట్టి ఈ సిస్టమ్ ఇంత మంచిగా నడుస్తుంది. సో ముఖ్యంగా నడిపిస్తున్న డ్రైవర్స్, కండక్టర్స్, మళ్ళీ ఈవెన్ బస్ క్లీనర్స్ కూడా ఉంటారు. అండ్ ఫ్యూయల్ దగ్గర నుంచి అకౌంట్స్ మేనేజ్మెంట్ నుంచి డిపోలో రన్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా it's ఒక సిస్టమ్ అనమాట, కోఆర్డినేషన్ సిస్టమ్. ఒక్కరోజు ఒక్క బస్సు లేట్ అయితే ఆ రూట్లో వెళ్ళే ఇంకొక బస్సు ఎఫెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఆ రోజు పండగ ఉన్నప్పుడు, రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు బస్సు ఒకవేళ అడ్జస్ట్ చేయాల్సిన బస్సు ఎక్కడైనా బ్రేక్ ఫెయిలియర్ అయినా, టైర్ పంచర్ అయినా కానీ ఆ సిస్టంలో మొత్తం మొత్తం బస్ సిస్టమ్ కానీ ప్రయాణికులు అందరూ కూడా ఎఫెక్ట్ అవుతారు. కానీ ఎలాంటి ఇష్యూ లేకుండా కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రతిరోజు నిరంతరం ఒక శ్రమ సమస్య, ప్రతిరోజు కోఆర్డినేట్ చేసుకుంటూ బస్సుని గమ్యస్థానానికి రీచ్ అవ్వాలి, టైంకి రీచ్ అవ్వాలి, షెడ్యూల్ ప్రకారం రీచ్ అవ్వాలి అంటే అది చాలా చిన్న విషయం కాదు. సో ముఖ్యంగా ఆర్టీసీ సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇది మీరు జనరల్గా చూసుకున్నా కానీ ఒక బస్సు ట్రావెల్ చేసేదానికి చాలా ముడిపడి ఉంటాయి. ఒక పర్సన్ పెళ్ళికి వెళ్ళొచ్చు, ఇంకొక పర్సన్ ఉద్యోగానికి వెళ్తుండొచ్చు, ఇంకొక పర్సన్ ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ ఉండొచ్చు. సో ప్రతి ప్రయాణికుడి యొక్క అవసరాలు తీరుస్తూ, ప్రతి ప్రయాణికుడి యొక్క ఎమర్జెన్సీ సిట్యువేషన్స్ అన్నింటినీ కూడా మేనేజ్ చేస్తూ వారి గమ్యస్థానాన్ని తీర్చి వారికి రోజు పడే పొ- పొరపాట్లు, వారి ఇష్యూస్ని సాల్వ్ చేస్తున్నారు అంటే ప్రజా సమస్యల్ని సాల్వ్ చేస్తున్నారు. సో దానికి డెఫినెట్గా ఆర్టీసీ సిబ్బంది చాలా గొప్ప సోషల్ సర్వీస్ చేసినట్టే, not just daily activity, social service చేసినట్టే. సో అలా మన లాస్ట్ వన్ ఇయర్లో జనగాం డిపో నుంచి కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చాలా చక్కగా పనిచేస్తున్న డిఎం ఆర్టీసీ గారికి, వారి యొక్క సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో బస్సులో కూడా సౌకర్యాలు కానీ క్లీన్లీనెస్ చూసుకున్నా కానీ చాలా వరకు మెరుగువంతమైనవి. సో ఇంతకుముందు ఇష్యూస్ చూస్తే కానీ వర్షం పడ్డప్పుడు బస్సెస్ దగ్గర కానీ ప్రయాణికుల దగ్గర కానీ ఇష్యూస్ ఉండేవి. కానీ మొన్న రైనీ సీజన్ చూసినప్పుడు కూడా ఐ- నాకు తెలిసినంత వరకు చాలా చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ రాలేదు. సో మెరుగైన అవకాశాలు, మెరుగైన సదుపాయాలు, మెరుగైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలంటే ఆదాయం పెరగాలి. అలా ఆదాయం పెరగాలంటే ఎక్కువ మంది ప్రయాణించాలి. సో ఈ mahalakshmi పథకం ద్వారా ఎక్కువ మంది ప్రయాణిస్తున్నారు, ఎక్కువ మంది గమ్యస్థానానికి రీచ్ అవుతున్నారు, ఎక్కువ ఆదాయం ఆర్టీసీకి వస్తుంది. కాబట్టి దాని ద్వారా ఉద్యోగుల సంక్షేమం మరియు మౌలిక సదుపాయాలు అండ్ ప్రయాణికులకి అధిక అదనంగా బస్సులు ప్లస్ అధికంగా ఈ ప్రయాణికుల్ని ప్రయాణించే రూట్స్లో కూడా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ప్రభుత్వం ఈ ప్రజాపాలన ప్రజా ఉత్సవాలు కండక్ట్ చేయడం వల్ల మరింత ఆర్టీసీ యొక్క ప్రయాణం మీద ఎక్కువ మందికి నమ్మకం పెరగాలని మరొకసారి నేను ఈ సందర్భంగా అందరినీ అవేర్నెస్ చేస్తున్నాను. సో మరొకసారి ఈ ప్రజాపాలన ప్రజా ఉత్సవాలు ఘనవంత ఆ, ఘన ఆ, నిర్వహిస్తున్న డిపో అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.